శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. ఈరోజు పంచాంగ విశేషాలు మరియు తున్నవారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు లైవ్ లో చూద్దాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వతి నమః. శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు 7వ తేదీ సెప్టెంబర్ నెల 2026 సంవత్సరం. ఈరోజు శనివారం. ఈరోజు పంచాంగ విశేషాలు మనం తెలుసుకోబోతున్నాం. ఈరోజు స్వస్తిశ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనము, వర్ష ఋతువు భాద్రపద మాసంలో ఈరోజు శుక్లపక్షంలో చవితి తిథి ఉంది. ఈరోజు చవితి తిథి మనకు సాయంత్రం 5 గంటల 37 నిమిషాల వరకు ఉంటుంది. తరువాత మనకు పంచమి తిథి శుక్లపక్షంలో ప్రారంభమవుతుంది. ఈరోజు శనివారం. ఈరోజు చిత్తా నక్షత్రం మనకు మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల వరకు, తదుపరి స్వాతి నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలం ఉదయం 9 గంటల ప్రారంభమై 10 గంటల 30 నిమిషాల వరకు ఉదయం వరకు ఉంటుంది. మరి యమగండం మనకు మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాలు ప్రారంభమై 3 గంటల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి వర్జము మనకు సాయంత్రం 6 గంటల 54 నిమిషాలు ప్రారంభమై 8 గంటల 39 నిమిషాల వరకు ఇక వర్జం ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి దుర్ముహూర్తం భాగంగా ఉదయం 6 గంటల 30 నిమిషాలు ప్రారంభం 7 గంటల 39 నిమిషాలకు ఇక దుర్ముహూర్తం ఉంటుంది. ఈరోజు వినాయక చవితి కాబట్టి ఈరోజు మనం చాలా విశేషంగా గణనాథుని వేడుకోవడం, గణకు సంబంధించినటువంటి కథను వినడం, గణపతి ఆరాధన చేయడం, 21 పత్రాలతో గణపతిని ఆరాధించినట్లయితే మనకు సమస్త శుభాలు చేకూరుతాయి. కాబట్టి వినాయక చవితి సందర్భం కూడా మన శ్రీరామ్ చక్రి ఛానల్ ద్వారా భక్త మహాశయులందరికీ కూడా, వీక్షకులకు అందరికీ మళ్ళీ వినాయక చవితి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరి యొక్క గణనాథుని యొక్క అనుగ్రహంతో సమస్త శుభాలు చేకూర్చాలని కోరుకుంటున్నాం. ఓం గణానాం త్వాం గణపతిగిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానస్వన్నో దేవి సీతసాదనం శ్రీ మహాగణాధిపతే నమః. గణనాథుని అనుగ్రహంతో అందరూ కూడా ప్రతి కార్యక్రమంలో విజయం చేకూర్చాలని భగవంతుని వేడుకుంటూ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరు శుభం జరగాలని కోరుకుంటూ సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.